Hi, welcome to Tollytube.
హీరోలు అంటే సినిమా రంగంలో ఫ్యాన్స్ అందరికీ ఒక క్రేజ్. తమ అభిమాన హీరో కోసం ఏమైనా చేయటానికి సిద్ధపడిపోయేంత పిచ్చి అభిమానం. ఇదంతా ఎందుకయా అంటే కేవలం నటించిన సినిమాల వల్లే. ఆలోచిస్తుంటే ఎంత వెర్రిగా ఉంటుంది, కానీ నిజం. అభిమానానికి ఎలాంటి సంబంధం అవసరం లేదని, కేవలం వాళ్ళు తీసిన సినిమాలే వాళ్ళని ప్రేక్షకులకు బాగా దగ్గర చేయడం వల్లే ఇంత పిచ్చి అభిమానాన్ని సంపాదించుకుంటారని తేలిపోయింది. అలాంటి అభిమానాన్ని సంపాదించుకున్న ఒకే ఒక hero power star Pawan Kalyan. మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు అంచెలంచెలుగా పెరిగిన ప్రేక్షకాదరణ ఏకంగా పవనిజం అని పాకిపోయింది జనాల్లోకి. ఇక ఈ హీరోకి సంబంధించిన ఏ విషయమైనా సరే ఫ్యాన్స్ వెంటనే రియాక్ట్ అవుతారు. పొరపాటున ఏవైనా కమెంట్ చేస్తే చాలు, ఇక వాళ్ళ పని అయిపోయినట్లే. అంతలా సోషల్ మీడియాలో స్ట్రాంగ్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇక ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ కేవలం సినిమాల్లోనే కాదు, ఇప్పుడు ఆయన జనసేవ పార్టీ ద్వారా కూడా పాకిపోయింది. pawan kalyan ఎక్కడుంటే అక్కడ జనసందోహం, తండోపతండాలుగా అభిమానులు తరలి మరీ వస్తారు ఈయన్ని చూడటానికి. ఇక అసలు విషయంలోకి వెళ్తే అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా తెరంగేట్రం చేశాడు పవర్ స్టార్ pawan kalyan. ఇక ఆ తర్వాత తీసిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్స్. కేవలం మెగాస్టార్ తమ్ముడిగా కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టార్డమ్ ని, ఇమేజ్ ని సంపాదించుకున్న నటుడు ఈయన. ఇకపోతే ఏ మాట కామాటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే ఆయన సినిమాల్లో నటన అలాంటిది. పంచ్ డైలాగ్స్ తో, పవర్ఫుల్ స్టంట్స్ తో ప్రేక్షకుల చేత ఈలలు చప్పట్లు కొట్టించాల్సిందే. అంత గొప్ప టాలెంట్ ఉన్న నటుడు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఈరోజు నేను చెప్పబోయే మరొక విశేషం వింటే మీరందరూ ఆశ్చర్యపోవాల్సిందే. అదేంటంటే మన పవర్ స్టార్ pawan kalyan కొడుకు కూడా తెలుగు సినిమాలో నటించాడని. అవునండి, వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ. పవర్ స్టార్ pawan kalyan Renu దేశాయ్ల కొడుకైన అకీరా నందన్ కూడా చైల్డ్ ఆర్టిస్ట్ గా మన ముందుకొచ్చాడు. ఇక అది ఎలాగయా అంటే పవన్ కళ్యాణ్ తో విడిపోయిన తర్వాత renu desai తన సొంత దర్శకత్వంలో మరాఠీ భాషలో ఒక సినిమాని నిర్మించింది. ఇక ఆ సినిమా పేరు ishq wala love. ఇక అదే సినిమాను తెలుగులో రీమేక్ చేసి ఇక్కడ కూడా రిలీజ్ చేయాలనుకుంది. కానీ ఈ సినిమాను కొనడానికి ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో ఒక ప్రముఖ టీవీ ఛానల్ అధినేత ఆ సినిమా శాటిలైట్ రైట్స్ ని కొనేశాడు. ఇక ఆ సినిమా తెలుగులో సిల్వర్ స్క్రీన్ మీద కాకుండా బుల్లితెరపై ప్రసారం చేయబోతున్నారు. మరాఠీలో రిలీజ్ అయి తెలుగులో రీమేక్ ద్వారా బుల్లితెరపైకి రాబోతున్న ఈ సినిమాలో అకీరా నందన్ ఒక చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించాడు. మొత్తానికి త్వరలోనే మనందరం అకీరానందన్ని బుల్లితెరపై చూడబోతున్నామన్నమాట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కే ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటే ఇక అతని వారసుడు సినిమా రంగంలోకి వస్తున్నాడు అంటే అభిమానులు ఊరుకుంటారా? మొత్తానికి త్వరలోనే అకీరానందన్ని బుల్లితెరపై చూడబోతున్నామన్నమాట. ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.